దళితులకు కంచుకోటగా ఉన్నటువంటి రామగుండం నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహాల తొలగింపు రద్దుకి కృషి చేసిన వారికి కృతజ్ఞతలు తెలిపిన ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు. రామగుండం నియోజకవర్గంలోని కొందరు నాయకులు అభివృద్ధి పేరుతో అంబేద్కర్ విగ్రహం తొలగించాలని చూశారని అన్నారు. విగ్రహాన్ని తొలగిస్తే దళిత అణగారిన బహుజన ప్రజలు మనోభావాలు దెబ్బతింటాయని స్థానిక ఎంపీ గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి కలెక్టర్కు లేఖ ద్వారా విగ్రహ తొలగింపును నిలిపివేసేలా చేశారని తెలిపారు. తదనంతరం పత్రికా ప్రకటన ఇచ్చిన additional collector Ramagundam municipal incharge commissioner Arunasri విగ్రహాల కూల్చివేత నిలిపివేస్తున్నట్లుగా ప్రకటించారని పేర్కొన్నారు. ఇందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం.
గట్టిగా.
అందరికీ నమస్కారం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తొలగించడానికి చేసిన ప్రయత్నాన్ని మరి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారి ఆదేశానుసారం కలెక్టర్ గారు ఉన్నతాధికారులకు ఆదేశించడం జరిగింది. ఏ విగ్రహాన్ని కూడా తీసేయవద్దు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అసలే ముట్టవద్దు అని చెప్పడంతో మరి దాన్ని యథాస్థానంలో ఉండడానికి నిర్ణయం తీసుకొని మరి ప్రకటించడం జరిగింది. దానికి గాను గడ్డం వంశీకృష్ణ గారికి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అలాగే ఒకనాడు ఈ పెద్దపల్లి పార్లమెంటులో పార్లమెంటు సభ్యులు S C, M L A S C, municipal chairman కూడా ఎస్సీ ఉండి దళిత సామ్రాజ్యంగా పెద్దపల్లి దళ దళిత సామ్రాజ్యంగా పేరు పొందిన ఈ ప్రాంతం మరి ఈ మధ్య కాలంలో డీలిమిటేషన్లో వచ్చిన వ్యక్తులంతా ఈ యొక్క స్థానాన్ని తీసివేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేను విగ్రహాలను తీసివేయడం అంటలేను, విగ్రహాలను కదిలించి కదిలిస్తే ఏదైతే ఉన్నదో మా జోలికి వచ్చి రిజర్వేషన్ గిట్లా తర్జన భర్జన గిట్లా చేసి పక్కదారి అధికారులతో గిట్లనే చేస్తే తీవ్ర పరిణామాలకు ఎదుర్కొంటారని ఈ సందర్భంగా అధికారులకు కూడా చెప్తా ఉన్నాం. మరి అలాగే వంశీకృష్ణ గారిని ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, దళిత సామ్రాజ్యాన్ని కాపాడడానికి పెద్దపల్లి పార్లమెంట్ సభ్యునిగా మీ యొక్క చొరవ ఖచ్చితంగా ఉండాలని ఈ సందర్భంగా మేము ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున మరి మనవి చేస్తూ ఉన్నాం. అలాగే పెద్దపల్లి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్లో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టే విధంగా మీరు చొరవ చూపాలని, అంబేద్కర్తోనే భారత రాజ్యాంగం మరి ఈ దేశానికి అందించిన మహా మహోన్నత వ్యక్తి, మరి ఆ మహోన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని ప్రతి గ్రామంలో అట్టడుగు ఆర్థిక చితకబడ్డ వ్యక్తులు మరి ఈరోజు పట్టెడు అన్నం తింటున్నారంటే ఆ రాజ్యాంగ ఫలాలు అనేది ఈ సందర్భంగా మనవి చేస్తూ గడ్డం వంశీకృష్ణ గారిని ఈ పార్లమెంటు పరిధి లోపల ఏడు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామంలో మరి అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి చొరవ చూపాల్సిందిగా కోరుతూ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు. జై భీమ్, జై అంబేద్కర్.